బేసిక్గా ఎప్పుడైనా సరే ఒక నెగిటివిటీ వచ్చింది అంటే ఆ వ్యాపారాన్ని మనం పాజిటివిటీలో మలుచుకోవడానికి, ఎంతో కొంత సంపాదించుకోవడానికి చాలామంది చాలా రకాల జిమ్మికులు చేస్తూ ఉంటారు. దాంట్లో ఏమాత్రం తప్పు లేదు. ఈవెన్ గేమ్ చేంజర్ మీద చాలామంది ట్రోల్ చేసే విధానం కూడా ఇలాంటిదే. 186 కోట్లు మాకు వచ్చాయి మొదటి రోజు అసలు. ఇది ఒక అరుదైన రికార్డు, చాలా అద్భుతమైన రికార్డు. ఇంత అద్భుతమైన రికార్డు అసలు ప్రపంచ సినీ చరిత్రలోనే చాలా అరుదైన ఘటన ఇది. వేరే గ్రహాల్లో కూడా ఈ రికార్డుని ఎవరు బద్దలు కొట్టలేదు అనే విధంగా అద్భుతమైన పోస్టరు అఫీషియల్గా సినిమా యూనిట్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేస్తున్నారు. అసలు ఏ థియేటర్ చూసినా సరే సగానికి పైగా ఆక్యుపెన్సీ లేదు, అలాంటిది నీకు ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయ్యా బాబు అని చెప్పి మీమర్స్ ఆడేసుకుంటున్నారు. ఒకటి మాత్రం చెప్తా వినండి, తెలిసిన వాళ్ళకి కాదు తెలియని వాళ్ళకి కోసం వాళ్ళ వ్యాపార ప్రకటన చేసుకున్నారు. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు వెళ్ళి ఏంటిది అని అనుకున్నారు, మీకు తెలుసు, మీరు ట్రోల్ చేయకండి, ఇంకా ఎలా చూసారు కదా అయిపోయింది. ఎవరైతే ఇంకా సినిమా చూడలేదో చూద్దాంలే అనుకున్నారో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఆ ప్రకటన అనమాట. ఇప్పుడు 186 కోట్లు వచ్చాయని అబ్బాయి ఇంత బాగా వచ్చాయా, ఏముందో ఈ గేమ్ ఏంటో ఆ చేంజ్ ఏంటో చూద్దామని చాలామంది ఎగబడి ఎగబడి వస్తారు అన్నట్టుగా ఒక చిన్న వ్యాపార ప్రకటన. ఇప్పుడు ఫ్లాట్ 50% సేల్, ఫ్లాట్ ఆ సేల్ ఈ సేల్, ఇలాంటివన్నీ ఇంతే. Last 2 days offer, clearance sale, ఏ వ్యాపారానికైనా అంతే. అంటే ఏదో ఒకటి చెబితే తప్ప జనాలు వచ్చి చూడరు. ఇప్పుడు ఇది కూడా వ్యాపారమే కదా, బోళ్ళని టికెట్లు అప్పుడు పోతేనే ఆ నిర్మాతకి పాపం ఎంతో కొంత రాబడి. సో ఈ రాబడి రాబట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక మ్యాజిక్ అనేది చేయాలి. కాబట్టి 186 కోట్లని చెప్పుకున్నారేమో అనుకుందాం ప్రజెంట్. ఎందుకంటే ఏ యాంగిల్లో చూసినా, ఎన్ని థియేటర్స్లో చూసినా, ఎన్ని లెక్కలు వేసినా, ఇప్పుడు బుక్ my show open చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అన్ని ఏరియాస్లో ఉన్న థియేటర్ లిస్ట్, గేమ్ చేంజర్ ఉన్న థియేటర్ లిస్ట్ అన్నీ చూసుకొని అన్ని హౌస్ఫుల్ అయ్యి లెక్కలేసుకున్నా కూడా ఆ రేటు ప్రకారంగా this was highly impossible అని అందరికీ అర్థమైపోయింది వీళ్ళకి ఇచ్చిన అన్ని థియేటర్స్తో. సో ఎనీవే బిజినెస్ స్ట్రాటజీస్ అనేవి అందరికీ ఉంటాయి, పెద్ద విషయం ఏమీ కాదు. దాన్ని మనసులో పెట్టుకొని యూనిట్ చిత్రబృందం ఇలాంటి ఒక జిమ్మిక్ అనేది వాడింది అనేది అందరి అభిప్రాయం. బట్ దీనివల్ల నష్టం కూడా ఉంటుంది. ఎందుకు చెప్పనా, నీకు సినిమాకి వచ్చేవే ఇప్పుడు 186 అనుకుందాం, 18.6 18 అంటే మధ్యలో చుక్క పెడితే 18 కోట్లే వసూలు చేసిందే అనుకుందాం, మీరు ఒక సున్నా ఎక్స్ట్రా వేసి చెప్పుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్కి అయితే 18 కోట్లు ట్యాక్స్ కట్టాలా 100కి, ఇప్పుడు 100కి ఇప్పుడు 200 అనుకో చిల్లర, 18 18 34 ఎంత కాదన్నా 30 కోట్లు గవర్నమెంట్కి ఇవ్వాలి. మనకు వచ్చిందే ఆ 30 కోట్లు రాలా. ఇంకా చెప్పాలంటే నువ్వు అధికంగా ప్రకటించుకొని ఉన్నదంతా గవర్నమెంట్కి ట్యాక్స్ కడితే మనకి మిగిలేదే ఉంది.
సో ఏదేమైనా ఫ్లాప్ అనేది ఫ్లాప్, యాక్సెప్ట్ it బహిరంగంగా, అంత మించి ఇంకేం చెప్పలేం. ఎందుకంటే కనబడుతుంది మనం ఎంత ఊకదంపుడు వార్తలు వేసుకున్నా, ఎంత విచ్చలవిడిగా అందరితో చెప్పించుకున్నా కూడా లోకల్లో తెలుస్తుంది కదా క్లియర్ కట్. అందుకని చెప్పేసి it's okay, not bad. ఇదొక బిజినెస్ స్ట్రాటజీ అనుకుందాం. బట్ 186 కోట్లు నిజంగా వచ్చున్నా బాగుండేదేమో అనిపించింది. సంక్రాంతి సినిమా పాపం భారీగా ఖర్చు పెట్టుకున్నారు. నాకు దిల్ రాజు గారి ప్రొడక్షన్ అంటే చాలా ఇష్టం, అందుకని ఆయన లాభాల్లోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎనీవే, ఎలాగో సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఆయనకుంది కాబట్టి ఖచ్చితంగా ఆ సినిమా ద్వారానైనా ఇక్కడ మిగిలిన నష్టాన్ని భర్తీ చేసుకొని ఈ సంక్రాంతి కూడా దిల్ రాజు గారు చాలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.